చూడు మా పంపని బ్రిడ్జ్ మీద ఇదంతా ఇటు అటు ఏం చేస్తా పోయి
ఇక్కడ కూడా ఉందా? అక్కడ దీను
పాత బ్రిడ్జ్, పాత రైలు అది, కొత్తది ఇది వంతెన, పాత వంతెన అది.
అదే ఇది కొత్తదా?
ఆ.
ఉంది బ్రిడ్జిలో
ఎప్పుడో ఇంకా మళ్ళీ మనం ప్రయాణించడం పెట్టాము.
చిన్న వస్తుంది రైలు, సముద్రం కదా.
సముద్రంలో ఎట్లా కట్టినారు పైన.
ఇంజనీర్లు కడతారు, వాళ్ళు కట్టేది.
అదే కదా. ఏం మళ్ళీ ఇది వచ్చా?
ఆ. అది మధ్య మధ్యలో ఆగితే పోనీకే
ఇది చూడాల్సింది.
బ్రిడ్జి అది అది అవును.
అదంట అది అదే వీడది వీడది
ఆ.
వీడది అబ్బా. తీసి చూపిస్తాం పిల్లలకి. ఎప్పటికైనా మళ్ళీ వస్తామా మనం ఇక్కడ అంత దూరం? ఆ. అవే చూడాల్సింది బ్రిడ్జిలు
అవి బ్రిడ్జి ఎట్లంటే అది చీమలు వస్తే పైకి వేస్తానంట అంతకే ఆటోమేటిక్గా.
కదా.
ఆ.
ఆడ కూసోపో, ఆడ కూర్చొని తీ, ఆడ కూర్చో మెల్లగా మెల్లగా.
బ్రిడ్జి కూడా, బస్సు బ్రిడ్జి కూడా ఉంది కదా, బస్సు కూడా ఉంది.
ఆ? బస్సు నిన్న అట్లే వచ్చింది మరి రాత్రి కాబట్టి నీకు కనిపించలే అంతే.
అట్లనా?
అది ఏసీ బస్ కదా అందుకు కనిపించలే.
కదా.
ఆ.
బస్ అంటే
బస్సు కూడా కనిపిస్తుంది చూసుకో మొత్తం.
ఆ బ్రిడ్జి కొత్త చేసినారు చూడు, రైలు పాత బ్రిడ్జి అది.
లైట్ పెట్టుకొని చూడు.
స్టీమర్లు.
అక్కడ ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ ఏం లేవులే.
కృష్ణప్ప చూడు, ఇంకా అందుకే ఇంకా ఈ ట్రైన్ బుక్ చేసిందే దీనికోసమే.
ఆ.
దీనికోసమే ట్రైన్ బుక్ చేసింది, లేదంటే బస్సులో పోతుంటే ప్రశాంతంగా, టైం కూడా మిగిలేదు.
కాదు కాదు బాబు, కింద కనబడితే బండలు.
కనిపిస్తాయి బండలు. మరి ఆ బ్రిడ్జ్ ఉండాలంటే బండలు వేయద్దా మరి?
అది లోతు లోతు కాదు, లోతు లేటుంది ఇక్కడ.
అదే డాడీ, లోతు లేదు, బండలు వేసి కడతారు బ్రిడ్జ్. ఊరికూరికి ఎందుకు కడతారు బ్రిడ్జ్లు? సి ఇంకా మళ్ళీ ఎప్పుడు ఇది వచ్చేది మనం ఉండదు, ఏదేదో పెట్టేది ఉండదు వాళ్ళు. ఏం చూస్తావు ఆ బ్రిడ్జ్ పై నుంచి, ఆ బస్ మీద నుంచి ఏం చూస్తాం? వాళ్ళు తీసుకొచ్చారు అక్కడికే తీసుకొస్తారు.
మీరు చూడలే మరి, మీరు వచ్చినప్పుడు చూడలేదు, బస్సులు వచ్చినట్టు కదా.
మాకు తెలియదు ఇట్లా ఏందో వచ్చినా పోతూ ఉన్నాం.
ఆ.
మేము మదురై నుంచి రామేశ్వరంకి వచ్చినాం, రామేశ్వరం నుంచి మళ్ళీ మా రామేశ్వరం పోవాలనుకోలేదు కదా. ఇప్పుడు మాకు ఐడియా ఉండింటే అక్కడ నుంచి ట్రైన్ అయినా బుక్ చేసుకుని, మాకు తెలియదు ఇది.
సముద్రం ఈ పక్క ఉంది ఎక్కువ.
అటుకెళ్ళి మొత్తం సముద్రము, ఇటు పక్క
తక్కువ తక్కువ ఉంది.
తక్కువని కాదు నేను అనేది, కనిపించడం వీడియో బాగా కనిపిస్తుంది.
చూడలే మనకి, నువ్వు తెలిసి మన మామూలు బస్సు ఎక్కితే కనబడదు, రాత్రి కాబట్టి కనబడదు.
రాత్రి ఏం కనిపిస్తుంది అది, అందుకే ఇది చూసుకో ఇంకా అంతే. ఇంకా పంబం బ్రిడ్జ్లో ఇంతకంటే ఇంకెవరు చూపించాడు వాడు ఆటో వాడు వచ్చినా అక్కడ ఆపుతాడు అంతే. ఏం చేస్తా, ఆ 10 నిమిషాలు ట్రైన్లోనే పోతున్నావు, నువ్వు జర్నీ చేస్తున్నావు హాయిగా బ్రిడ్జ్ మీద. దీనికంటే ఇంకేం కావాలి ఇంకా?
బస్ ఆపి చూస్తున్నాడు జనాలు.
ఆపి ఫోటో దిగుతారు, చేస్తారు, అన్నీ చేస్తారు.
వీడియో పెట్టి కూడా మీ అమ్మకి వీడియో పెట్టించినావా?
పెట్టుకునింది.
ఎవరితో పెట్టి చర్చి రాకపో మీ అమ్మకి పెట్టి పో.
పెట్టుకునిందంట.
రాదులేరా వీడియో పెట్టినావా?
అయిపోయింది ఇంకా పంబం బ్రిడ్జే బాయ్.
అయిపోయా.
కట్టు, ఆఫ్ కట్టు.